ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు అని పరిశుద్ధ నామమున వేడుకొని తండ్రి ఔమెన్ ప్రిలారా ఈ ప్రాత ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబానికి కూడా ప్రభు పెరట శుభాలు తెలియజేస్తూ జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు పండు ప్రిన్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి యొక్క శుభాలు తెలియజేస్తున్నాం మీ కొరకు ప్రార్థన చేస్తున్నా దేవుడు మిమ్మల్ని దీవించును గాక మంచిదండి ప్రతి ఉదయ ఆరాధనలో దైవవాక్యాన్ని విని దీవించబడాలని ప్రార్థన చేస్తున్నా మా కొరకు కూడా ప్రార్థన చేయండి వాతావరణం మారుతూ ఉంది ఆయా స్థలాలలో కరుణ తిరగబడుతూ ఉంది కాబట్టి ఒకరి క్షేమం కొరకొకరు ప్రార్థన చేద్దాం ఈ ప్రాతకాల ఆరాధన కొరకు దైవవాక్యాన్ని చదువుకుందాం అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనో వచనాన్ని చదువుకుందాం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనో వచనాన్ని చదువుకుందాం నీ క్రియలు నేను ఎరుగుదను నీవు చల్లగానైనాను వెచ్చగానై లేవు నీవు చల్లగానైనాను వెచ్చగానైనో ఉండిన మేలు నీవు వెచ్చగానైనను చల్లగానే నేను ఉండక నులివెచ్చగా ఉన్నవు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించున్నా ప్రియులారా దేవుని వాక్యాన్ని చదువుకున్నా యుదీ కలపు ఆరాధనలో మన యొక్క అంశము మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నూతన క్రియలు నూతన క్రియలు మానవుడు అనుకుంటూ ఉంటాడు నేను నీతిమంతుడను అంటాడు దేవుని వాక్యం అంటుంది మన నీతి అట మురికి గుడ్డ వంటిది అంటాడు ప్రియలార గత వాక్య భాగాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం మన జీవితాలట మలినమైనటువంటి వస్త్రాలతో ఉంటున్నాం మలినమైన జీవితంతో ఉంటామని జ్ఞాపకం చేసుకున్నాం కాబట్టి మన క్రియలు ఎటువంటివి మురికి గుడ్డ వంటివి కాబట్టి నీ క్రియలు నేను ఎరుగుదును అని చెప్పినటువంటి వారు ఎవరు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు కదా ఒక అల్పమైనటువంటి మానవుడు కాదు కదా సర్వంతర్యమి అయినటువంటి దేవుని కుమారుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు అంటున్నాడు ఉదయకాలం ఈ నూతన సంవత్సరములు నూతన మాసములు ఆయన అంటున్నాడు నీ క్రియలు నేను ఎరుగుదను ఒకవేళ నువ్వు చేస్తున్నటువంటి క్రియలు నీ పనులు ఇవి చాలా గొప్పవి అని నువ్వు అనుకుంటున్నావేమో నీ క్రియలు ఒకవేళ ఎవరికీ తెలియదు అనుకుంటున్నావేమో ప్రియమైన దేవుని బిడ్డలారా బయట కొన్ని విషయాలు వింటూ ఉంటాం ఏమండి ఆ విషయం అండి ఆ ఇంటిలో ఉన్నవారికి తప్ప ఊరిలో ఉన్నవారు అందరికీ తెలుసండి అని చెప్పుకున్న మాటలు వింటూ ఉంటాం సత్యమే మన కొరకు ఒకవేళ మనకే తెలియదేమో మన కొరకు అందరికీ తెలుసు పిల్లి అట పాలు తాగుతూ అది ఏం చేస్తుందంటే ఆ పాత్రలో మూతి పెట్టుకుని నన్ను ఎవరో చూడటం లేదనుకుంటుందట ఒక మానవుని జీవితం కూడా అలా ఉందేమో ఒకసారి నూతన సంవత్సరంలో ఆలోచన చేద్దామా నేనైనా మరెవరైనా కావచ్చేమో నా క్రియలు ఏ విధంగా ఉన్నాయి అవి దేవునికి ఇష్టమైనవా అయిష్టమైనవా కానీ మానవుడు ఏమనుకుంటాడంటే తన క్రియలు ఒకవేళ ఏ విధంగా ఉన్నా నా క్రియలు చాలా గొప్పవి అని అనుకుంటూ ఉంటాడు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కానీ ఇంట్రాస్ట్రేషన్ అనేది కావాలి మనకు మనం పరిశీలించుకోవాలి వాట్ యా మై వాట్ ఈస్ రాంగ్ విత్ మీ నాలో ఏ దోష్యం ఉంది ఏ తప్పిదాలు ఉన్నాయి అందుకే దేవుని వాక్యం అంటుంది అవి దాచుకొని కాతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధాన్యుడు దిద్దుకోవలసినటువంటి అవసరత ఉంది కానీ కప్పుకోవలసినటువంటిది కాదు ఎందుకో తెలుసా నా క్రియలు నీకు తెలియ తెలిసి ఉండవచ్చు తెలకపోయి ఉండవచ్చు నీకు ప్రమాదం కాదు కానీ నాకు ప్రమాదం నా క్రియలు నేను దిద్దుకోకపోతే నాకు ప్రమాదం ప్రియమైన వారలారా అనని చెప్పిరాలి జీవితాలు దిద్దుబాటు లేదు అహబు యజువేలు జీవితము దిద్దుబాటు లేదు ఏమైందో మీకు తెలుసు కదా అపస్తుల కార్యాల్లో సౌలు కనిపిస్తాడు మనకి పౌలుగా మార్చబడ్డాడు తన క్రియలు దిద్దుకున్నాడు దేవుడు కొరకు తాను జీవించాలని నిశ్చయించుకున్నాడు నీ క్రియలు నేను ఎరుగుదును నీవు ఉంటే వెచ్చగా ఉండు లేకుంటే చల్లగా ఉండు నువ్వు వెచ్చగానూ లేవు చల్లగానూ లేవు మరి ఏ విధంగా ఉన్నావు నులిగొచ్చని స్థితిలో నా జీవితము ఒకవేళ నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను పరలోకానికి వెళతాను అనుకుంటే ఇట్ కాంట్ పరలోక రాజ్యంలో ప్రవేశించటానికి నేను చేసే ఈ మాత్రం సరిపోదా అండి ఏదో ఒకటి చేస్తే సరిపోదండి పరిశుద్ధ గ్రంథములో ఎన్నో సత్యాలు ఉన్నాయి వాటన్నిటిని అనుసరించి చేయగలిగితే శ్రద్ధాశక్తులతో భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో ప్రార్థనతో మోకాళ్ళు అనుభవముతో కన్నీటి అనుభవంతో మనం చేయగలిగితే ప్రాణాన్ని దేవుడి కొరకు త్యాగం చేయగలిగితే ఏమో ఏదో ఒక మార్గాన్ని పట్టుకుని వెళ్ళిపోతే మనం ఏదో చేస్తున్నామంటే మనం చేసేది ఏది కథనక్తి ఒక వ్యక్తి అట ఒక నదిలో ప్రయాణం చేస్తున్నాడు ప్రక్కన ఇంకొక పడవ వెళ్తూ ఉన్నది ఆ ప్రక్కన ఉన్నవాడు కూడా ఫ్రెండే ఈ పడవ కలిగిన వాడు ఫ్రెండే ఆ పక్క ప్రక్క ఉన్నటువంటి ఆ యొక్క పడవ వాడు అడిగాడట నేను నీ స్నేహితుడును కదా వాడినా నీ స్నేహితుడు ఈయన పడవ ఎక్కవా అన్నప్పుడు ముఖమాటం ఇద్దరూ కావాలి కాబట్టి రెండు పడవల మీద రెండు కాళ్ళు వేసి నిలవబడ్డాడట నేను చెప్పక్కర్లేదు ఆర్ సో ఎక్స్పీరియన్స్డ్ రెండు పడవలు దగ్గరగా ఉన్నంతసేపు కూడా ఈ వాజ్ ఇన్ ద సేఫ్ జోన్ బట్ రెండు పడవలు కూడా ఎడము అయిపోయేటప్పటికట ఆ రెండు పడవల మీద నుండి కూడా నదిలో పడి మునిచ్చిపోయాడట మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి ఆలోచన చేత మంచివాడిని విడిచిపెట్టలేకపోతున్నాం చెడ్డవాడిని విడిచిపెట్టలేకపోతాం ఎక్కువ మంచి కన్నా చెడ్డతో ఎక్కువ మన స్నేహిస్తూ ఉంటూ ఉన్నా అందుకే ప్రభు ఈ యొక్క నూతన సంవత్సరముని ప్రాతకాల ఆరాధన నాతో మనతో మాట్లాడుతున్నాడు నీ క్రియలు నేను ఎరుగుదు నువ్వు ఉంటే వెచ్చగా ఉండు లేకుంటే చల్లగా ఉండు కానీ నీ స్థితి ఎలాగుందో తెలుసా నులివెచ్చని స్థితిలో ఎందుకంటే ఎవరి ద్వారా మాట్లాడకూడదు నీ మీదకి మంచోడికి నువ్వు చెయ్యతావు చెడ్డోడికి చెయ్యితావు వాళ్ళింటికి వెళతావు వీళ్ళింటికి వెళతావు అందరూ కావాలి నీకు కానీ ఒకది నాన్న వాక్యాన్ని నమ్మగలిగితే దేవుని వాక్యాన్ని మాత్రమే నా ప్రసంగం కాదు దేవుని వాక్యాన్ని నమ్మగలిగితే ఇక్కడ నీవు నులివెచ్చని స్థితిలో ఉంటే నిన్ను నా నోట నుండి వింబేయ ఉద్దేశించుచున్నాను ఎంత భయంకరమైన పరిస్థితి ఒకవేళ నేనే నులివెచ్చని స్థితిలో ఉంటే నేను లోకానికి దేవునికి మధ్యస్థంగా నేను అటు చేయెత్తి ఇటూ చేయెత్తి అటు ఒక దండం పెట్టి ఇటు ఒక దండం పెట్టి అటు ఒకసారి మోకరించి ఇటు ఒకసారి మోకరించి ఎవరికి కావాలి అంటే ఇద్దరు కావాలని ఒకవేళ చెయ్యెత్తితే మన జీవితం ఏ విధంగా ఉంటుందంటే ప్రభు యొక్క తీర్మానం ఏంటంటే నులివెచ్చని స్థితిలో ఉంటే నిన్ను నన్ను నోట నుండి ఉమ్మి వేయ ఉద్దేశించచ్చు ఉన్నాను కాబట్టి ప్రభు అంటున్నాడు ఈ ఉదయకాలం నువ్వు ఉంటే చల్లగా ఉండు లేక వెచ్చగా ఉండు దేవుడికి నులివెచ్చని స్థితి వద్దు నువ్వు నులివెచ్చగా వద్దు పరిపూర్ణంగా దేవునిలోనికి రావాలి సంపూర్ణంగా దేవునిలో రక్షించబడాలి నువ్వు దేవునికి సాక్షిగా ఉండాలి ఒక అడుగు వెనక్కి ఒక అడుగు ముందుకి కాదు లోతు భార్య కూడా ఎదరికే వెళ్తున్నాను అనుకున్నది కానీ లోకాన్ని విడవలేక వెనక్కి వేసింది ఉప్పు స్తంభంగా మిగిలిపోయింది ఈ నూతన సంవత్సరంలో ప్రభు నాతో మనతో మాట్లాడుతున్నాడు మన క్రియలు ఎరిగిన దేవుడు మన నులివెచ్చని స్థితిలో ఉండక మన యొక్క జీవితాల్లో మనం ఏ విధంగా ఉందాం అనే ఆలోచన మనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని విడలారా మనం నూతన పరచబడినటువంటి వారమగా ప్రభువు కొరకు నూతనమైన క్రియలు చేయి వారముగా ఉంది అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మన పెమ్మెంట్గా కుమరించను గాక అవు పరిశుద్ధుడా నూతన సంవత్సరంలో మా క్రియలు మార్చుకోవాలి నూతన క్రియలు మేము చేయటానికి కృపర్చాం జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటారు కుటుంబాలను దీవించాడు పరీక్షలకు సిద్ధపడుచున్న బిడ్డలు రాస్తున్న బిడ్డలు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు కొరకు ప్రార్థన చేస్తాం వాతావరణంలో తండ్రి మార్పులను బట్టి అనారోగ్యంతో ఉన్న బిడలు స్వస్థపరచండి రక్షణలో నడిపించండి ఏసు ప్రభు దివ్య నామమున వేడుకొన తండ్రి ఆమె పల్లోకి మందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడనోగాక నీ రాజ్యం వచ్చనోగాక నీ చిత్తం పల్లోకి మందిన వేర్చున్నట్టు భూమి మీద నెరవేరణోగాక మైంది హరిము నడు మా దాయిచ్చి మహిళలో ప్రాథమం చేస్తున్న వాళ్ళు క్షమించిన ప్రకారం కూడా ప్రధమ క్షమించము శోధలోనైతే కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము ఇవే ఉన్నవి మీన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభని క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక ఆ మెయిన్